అనేటువంటిది చెప్పడం జరిగిందో దాన్ని తప్పనిసరి క్రమశిక్షణ తరఫున పాటించం చేస్తే పిల్లలు వస్తున్నటువంటి తరుణంలో వాళ్ళ పేరెంట్స్ కానీ లేదా ప్రజలు కానీ చూస్తున్నప్పుడు మీ డ్రెస్సు, మీ యొక్క ప్రవర్తన, అంటే పిల్లల యొక్క ప్రవర్తన, పిల్లలు వేసుకున్న డ్రెస్సు, ఆ డ్రెస్సును సహాయం చేసినటువంటి ఆ దాతల్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ, మరి ఎందుకంటే మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క పద్ధతి ఏదైతే ఉందో విద్యలోనూ ఆటల్లోనూ అన్నింటిలో పిల్లల యొక్క అభివృద్ధిని చూసి ఇంకా మనకేంటంటే విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచుకోవాలనేటువంటి తపన టీచర్స్లో ఉన్నట్టుగా మాకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఇంతటి మంచి కార్యక్రమాన్ని మన ముందుకు తీసుకొచ్చినటువంటి స్వరూప మేడం దంపతులకు మొదటగా ధన్యవాదాలు తెలుపుతూ మేడం గారి గురించి ఒక రెండు ముచ్చట్లు. స్వరూప అంటే అందాక తెలుగులో నిజం, స్వరూపకు అర్థము తెలుగులో నిజం అండి. మరి అందంగా చూస్తే మేడంకి అది సూటబుల్ వర్డ్. ఇంకో మంచిది ఉన్నది, ఇంకోటి సౌందర్యం. అది నిజానికి దగ్గరగా ఉండడం, వాస్తవానికి దగ్గరగా ఉండడం, ఎప్పటికప్పుడు తన యొక్క మానసిక స్థితిని అప్డేట్ చేసుకుంటూ ఉంటారు.
ముఖ్యంగా మన ఈ బట్టలు పంపిణీ చేసే దంపతులిద్దరికీ వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సేవాభావం కార్యక్రమం నాకు హెచ్ఎం గారు 13 తారీఖు.
మనల్ని ఎంతగానో ప్రేమిస్తేనే మనకు ఒక డ్రెస్ ఇస్తారు, ఎవరైనా డ్రెస్ కొనిస్తారు. క్రమశిక్షణలో నడపాలని ఎల్లప్పుడూ అహర్నిశలు పిల్లల గురించి ఆలోచించే మేడం. నేను కార్లో వెళ్తే కూడా ఎక్కిన వెంటనే మళ్ళీ పిల్లల గురించే తీస్తారు మేడం. అంటే ఎల్లప్పుడూ పిల్లల గురించి ఆలోచిస్తున్నారని భావిస్తున్నాను. ఎంతగానో ప్రేమించి మీ అందరికీ దుస్తులను పంపిణీ చేస్తున్నారు.
అందుకు మేడంకి సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మా ప్రాథమిక పాఠశాలను కూడా ప్రేమించి మా విద్యార్థులకు కూడా అందిస్తున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు మేడం. Thank you.
ఆర్జించి రేపటి భారత పౌరులుగా ఉండాలి, ఎదగాలని కోరుకుంటూ మీ అందరికీ ఇదే నా విన్నపం.
డబ్బు అందరి దగ్గర ఉంటుంది, సహాయం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అందులో ఒకరు మా మేడం గారు, sir. Sir thank you sir, thank you. అయితే పిల్లలు ఎప్పటి నుండో సార్ స్పోర్ట్ డ్రెస్ అంటున్నారు, నాతో చెప్తున్నారు. వాళ్ళకు ఏంటంటే సార్ వారానికి ప్రతిరోజు యూనిఫామ్ వేసుకొని రావాలంటే నేను పనిష్మెంట్ ఇస్తున్నా వాళ్ళకు. ఒకటే యూనిఫామ్ ఉన్నది సార్, వాళ్ళు 2 డేస్ వేసుకొస్తున్నారు, మళ్ళీ ఉతుక్కుంటున్నారు. అదే ఉతుక్కొని కొంతమంది పిల్లలు క్రమశిక్షణగా ఉన్నారు కాబట్టి రెగ్యులర్గా వేసుకొస్తున్నారు, ఉతుక్కుని వేసుకొస్తున్నారు. కానీ మధ్యలో బుధవారం వేరే వేరే స్కూళ్ళల్లో బుధవారం సివిల్ డ్రెస్ ఉంటుంది, మళ్ళీ శనివారం సివిల్ డ్రెస్ ఉంటుంది. కానీ మన దగ్గర అట్లా అవకాశం ఇవ్వలేదు. పిల్లలు అడుగుతున్నారు నన్ను, కానీ నేను ఇక్కడ డిప్యుటేషన్లో పనిచేస్తున్నాను కాబట్టి నేను ఏం చేయలేకపోతున్నాను. కాబట్టి ఇటువంటి అవకాశం మన మేడం గారు స్పోర్ట్స్ డ్రెస్ రూపంలో ఇచ్చారు నాకు అవకాశం. ఒకటి ఏంటంటే ఈ డ్రెస్ను, ఈ స్పోర్ట్స్ డ్రెస్ను మనకు క్రమశిక్షణ కోసం ఓన్లీ గేమ్స్ అండ్ స్కూల్ మాత్రమే ఉపయోగించుకోవాలి, బయట వేసుకున్నట్టు తిరగడానికి కాదు. విలేజ్లో దీన్ని మంచిగా ఉపయోగించుకోవాలి, అర్థమైందా? ఎందుకంటే ఇప్పుడు సార్ మంచి టైంకు మాకు ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు మండల్ గేమ్స్ ఉన్నాయి మాకు. ఈ మండల్ గేమ్స్లో పిల్లలు ఆడుతుంటారు, అందరూ ఆడుతుంటారు. ఎవరు ఆడుతుంటారు? సివిల్ డ్రెస్ మీద ఉన్నప్పుడు అసలు వాళ్ళ గుర్తింపు ఉండదు. జెడ్పిహెచ్ఎస్ గంగాదేవిపల్లి పిల్లలు బాగా ఆడుతున్నారు, సెలెక్ట్ చేసుకుంటారు, అట్లా పేరు ఉంటుంది. ఓకే, మంచి టైంకి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
విద్యే ప్రగతికి పూల బాట, గురువేదానికి రాజబాట. విద్యే ప్రగతికి పూల బాట, గురువేదానికి రాజబాట. సర్వేపల్లి అబ్దుల్ కలాం వారసత్వమే సంపదగా బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు, బడిలో కొలువై దేవుడిలా.
అండ్ ఉపాధ్యాయులు గారు, హెచ్ఎం గారు మేడం గారికి, ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
యూజ్ చేయండి, చేయాలనిపిస్తుంది, భగవంతుడు ఆ బుద్ధి కలిగిస్తున్నాడు, మేము చేయగలుగుతున్నాం. అంతకుముందు మనకు చిన్నప్పుడు 2019లో నోట్బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడే అప్పుడు కూడా అందరికీ కూడా ఒక 10 10 నోట్బుక్స్ అది ఇవ్వడం జరిగింది ప్రతి విద్యార్థికి కూడా 2019లో. అలాగే ఇప్పుడు కూడా ఏదో ఒకటి చేయాలి, మధ్యలో మన తెలంగాణ కూడా వచ్చింది, కరోనా కారణంగా కూడా ఏం చేస్తే సార్ దగ్గరికి వెళ్ళగానే మళ్ళీ ఇప్పుడు కూడా అబ్జెక్షన్ చెప్పడం అలాంటిది ఏది లేదు, నీ ఇష్టం అమ్మా అని చెప్పేసి అంటారు, నువ్వు ఏదన్నా చేసుకో, నాకు అభ్యంతరం, అట్లాంటిది ఏం లేదు, కాంప్రమైజ్ ఏం కాకుండా చూసుకో అని చెప్పేసి అంటారు. రియల్గా చెప్పాలంటే ప్రతిసారి నేను ఆలోచించుకున్న తర్వాత నాకు సార్ బుక్స్ ఎంత తీసుకెళ్తున్నా సార్ తెలియదు, సార్ ఏదో డ్రెస్ కొనిద్దామని తీసుకుపోతుంది అనుకుంటాను.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు.
అక్కడికి వెళ్ళిన తర్వాత స్కూల్ చెప్పేసి అనేసరికి చూపిస్తాను పైసలు అట్లా
అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు, బడిలో కొలువై దేవుడిలా.
కానీ ఈ కూడా ఎకనామికల్ మనం ఏదో రకంగా చేయాలి, అది ఈ యూనిఫామ్ ఇస్తే బాగుంటుంది, ముఖ్యమైన పనులు ఉన్నాయి మాకు, మేము తర్వాత అయినా ఇద్దాం అనుకున్నాము, కాకపోతే ఇంకా పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది, ఎందుకు ఇప్పుడు ఇస్తే మంచిగా యూజ్ చేసుకుంటామన్న ఉద్దేశంతో సార్లందరి యొక్క సహకారంతో, విద్యాసాగర్ సహకారంతో ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఈ చిన్ని అవకాశం ఇచ్చినటువంటి నాకు
రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ,
నేను చాలా సంతోషిస్తున్నాను. భగవంతుడు కూడా మీ అందరినీ ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటున్నాను sir. Thank you very much.
నా పిల్లలందరికీ కూడా పేరు పేరున నమస్కారంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గౌరవ ఉపాధ్యాయులకు, అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకటే విషయం మాట్లాడదలుచుకున్నాను.
రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, నడిచే సమాజ గమనానికి రథసారథులై నిలిచారు.
ఇంతకుముందు మేడం మాట్లాడినా నాకు ఒక మాట వారు జ్ఞాపకం అవుతుంది. కరోనా అంటే మేడం ఉన్నది కాబట్టి ఇస్తున్నా అన్నారు. అది అందరికీ సాధ్యమైన విషయం కాదు.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు.
ఉన్నోళ్ళు మీకంటే అంబానీలు కోట్లు కోట్ల ఆదాయాలు కూడా ఉన్నారు. అంత మాత్రం వాళ్ళందరూ దానం చేస్తున్నారు అనుకోవాల్సిన లేదు. కాబట్టి ఆ దాతృత్వం అనేటువంటిది మనిషిలో ఉంటుంది.
అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు, బడిలో కొలువై దేవుడిలా.
వాడు 10 రూపాయలు ఉన్నా 2 రూపాయలు ఖర్చు పెట్టాలని ఆలోచన ఉండేటువంటి దాతృత్వం అనేటువంటి డబ్బు సంబంధం లేదు మేడం. అది మనసు యొక్క దాతృత్వం అనేటువంటి శరీరం లోపల మనసులో ఉన్నటువంటి పూర్వజన్మ సుకృతం అది. అంటే ఆ జ్ఞానం అనేటువంటిది, దాతృత్వం చేయాలనేటువంటి జ్ఞానం అనేటువంటి మన జన్మలో పూర్వజన్మలో ఉన్నటువంటి జ్ఞానం ద్వారానే లభిస్తుంది తప్ప ఇప్పుడు వచ్చే డబ్బుతోటి మాత్రం కాదని నాకు అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇంకో విషయం ఏంటంటే, నేను విన్నాను ఏంటంటే ప్రతి పురుషుని వెనుక సక్సెస్ వెనుక స్త్రీ ఉంటుంది అనుకుంటారు. కానీ ఇక్కడ అనిపించింది ఏంటంటే ప్రతి స్త్రీ వెనుక కూడా ఒక పురుషుడు సక్సెస్ ఉన్నాడు కాబట్టి మేడం సక్సెస్ అని అనుకుంటున్నాను. విషయం చెప్పదలుచుకున్నాను. సార్ ఇంత విషయంలో తెలియకుండా మేడం ఈరోజు చేతిలో ఉన్నారని అనుకుంటున్నాను.
గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే.
సార్కి ముఖ్యంగా సార్కు మరి మేడం కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
పదార్థములు కోట్లు కోట్ల రూపాయలు మన దగ్గర ఉన్నాయనుకోండి, అభివృద్ధిలో ఉన్న కొంత సంపాదించాలనే ఆలోచన ఉంటుంది తప్ప ఉన్న డబ్బుల్ని పేద సమాజానికి ఆదుకుందామనే ఆలోచన నాకు ఉండదు.
గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే.
ఓకే, వాళ్ళ బాధలు వాళ్ళ దుఃఖాలు పంచుకునే సమాజం మానవత్వం
గురు బ్రహ్మను మాట గురి తప్పదు మీ పాలిట. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు.
చాలా తక్కువ ఉంటాయి. అందులో ఎగ్జాంపుల్ మా సోషల్ మేడం దంపతులు డబ్బులు వాళ్ళ నోటీసులు కూడా రాశాను.
అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు, బడిలో కొలువై దేవుడిలా.
అంతేకాకుండా a good example of generosity చాలా ఉంది. A example of good example of generosity Basheer Basha అని గురుగారు left and right hand of behalf of the school అని కూడా రాశాను. సమాజానికి సమాజ వేరే స్టూడెంట్స్ కోటీశ్వరులు కోటీశ్వరులు కావాలని ఉంది, కానీ సమాజ సేవ చేద్దాం, మన ఉన్న డబ్బులను కొంత వాళ్ళకి పంచి పెడదాం, వాళ్ళను ఆదుకునే ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది. మేము చాలా ధన్యులం. ఇవన్నీ సమాజం గురించి, పేద పిల్లల వారి గురించి, అవసరం ఉన్న పిల్లల గురించి ఆలోచించే, వాళ్ళని హెల్ప్ చేసే గుణం కలిగిన వారు కూడా మాతో ఉన్నారు. Thank you.
ఎందుకంటే మేడము చూడటానికి చాలా కోపంగా భయం భయం అవుతుంది కదా మీ అందరికీ. మేడం అంటే చాలా భయం అవుతుంది కదా. కానీ మేడం అలా కాదు, చాలా సాఫ్ట్ మేడం. ఏది మాట్లాడినా కూడా మేడం చాలా మర్యాదగా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. అంత మేడము ఫిబ్రవరిలో రిటైర్ అవుతున్నప్పటికీ కూడా, నేను మేడం కంటే చిన్నదాన్ని అయినప్పటికీ కూడా మేడము ప్రతి ఏ మాట మాట్లాడినా మేడం అని సంబోధించి ప్రతి వాక్యానికి మేడం అని తగిలేసి మాట్లాడతారు. అది నేర్చుకోవాలి. అంటే పోటీతో చేస్తూ ఉంటాం మేము. ఎగ్జామ్స్ పెట్టడం కానివ్వండి, పిల్లల పట్ల కానివ్వండి, ఏదైనా. ఇంకా మా అందరికంటే ఎక్కువ ఎవరంటే సోషల్ మేడం బాగా పిల్లల గురించి మేము కారు ఎక్కినా ఇప్పుడు వచ్చేసింతే మేడం అన్నట్టు ప్రతి విషయాన్ని కూడా చాలా డిస్కషన్ చేస్తూ ఉంటాం.
విద్యే ప్రగతికి పూల బాట, గురువేదానికి రాజబాట. విద్యే ప్రగతికి పూల బాట, గురువేదానికి రాజబాట. సర్వేపల్లి అబ్దుల్ కలాం వారసత్వమే సంపదగా బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు, బడిలో కొలువై దేవుడిలా.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు.